హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో చేలో ఒక ఒక మామిడి మొక్క ఉందండి. అది ఫస్ట్ ఈ సంవత్సరం రెండు కాయలు కాసిందండి. అది ఒక కాయ రాలిపోయిందండి చిన్నప్పుడు. ఇది ఇంకో ఒక కాయ మిగిలిందండి. అది తీసుకొచ్చారండి రాత్రి పొలం నుండి. ఈరోజు వీడియో పెట్టాలనిపించిందండి. కాయ ఎంత ఉందో చూడండి, కాయ ఎంత బాగుందో. కాయ పట్టుకుని గీయటానికి కూడా అమర్తలేదండి. సైజ్ కాసిందండి, చాలా బాగా కాసిందండి కాయ.
అసలు
ఇదిగోండి, ఇంకో మా పిల్లలు కోసేదాకా కూడా ఆగట్లేదు, అసలు ఆగట్లేదండి ప్రాణం పిల్లలకి. అదిగో గీసేదాకా కూడా ఆగుతలేదండి.
రా దగ్గరికి ఇదిగో.
అంత దూరంగా పెట్టి అలా తెస్తారండి, జూమ్ చేసి తీస్తారు ఎవరు వీడియో. అలా అంత కష్టపడి మనం ఉప్పు కారం అలా ఉప్పు
బాగా తినేవాళ్ళు నలుగురు మనుషులు తినాలి ఈ కాయని.
చాలా తీగుందా కానీ మన కారం కారం వల్ల నంచుకోవడానికి
ఇత్తనం అంటే ఇత్తనం, ఇలాంటి ఇత్తనం ఉండాలి. పండు మామిడికాయలు కోసుకుంటే బాగా పండాక ఇద్దరు మనుషులు సరిపోద్ది ఒక కాయ.
చాలా తీగుంది అసలు ఏమక్కల ఎక్కడ తెచ్చారో కానీ కానీ
నాన్నగారు సరే తెచ్చుంటాడు.
నువ్వు తిన్నావు కానీ నీకు ఎందుకు ఇచ్చేసావు నాకు? ఇంకో తమ్ముడు అంటున్నాడు, అన్నది అంటున్నాడు చూడు. అమ్మ నన్ను తిడుతున్నారేంటండి అసలు మొహం ఎలాగుందండి జుట్టు అది అంత సీన్ ఒక్కలా నీకు చిచ్చి.
నేనే అసలు నిన్నేం తీయలే నేను, నువ్వు కంగారు పడకు.
తీయండి అమ్మ.
ఇంకా తీయమంటే తీస్తారు, అంత కష్టపడి అలా పెట్టి తిప్పుకోకపోతే.
చాలా బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది. తిని చూడరా మౌని, తిన్నావా?
తింది మౌని మొన్న తిన్నా. ఇంకో
చేసేదా?
చాలా బాగుంది అక్క. ముక్కలు
ఆపేనా?
ముక్కలు అదే.